36వ జాతీయ భద్రతమాసోత్సవాల సందర్భంగా ట్రాఫిక్ సీఐ హాజీవల్లి పట్టణంలోని ఆటో డ్రైవర్లకు సిఎస్ఐ చర్చి గ్రౌండ్లో సమావేశం ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియమనిబంధనలపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమనిబంధనలను పాటించాలని, వాహనానికి సంబంధించిన ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ తప్పక కలిగి ఉండాలని, వాహనాన్ని నడిపేటప్పుడు యూనిఫామ్ విధిగా ధరించాలని ఆయన తెలిపారు. వాహనదారులు ట్రాఫిక్ నియమనిబంధనలు పాటించకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. బైక్ నడిపేవారు హెల్మెట్ ధరించకపోవడం, కారు నడిపేవారు సీట్ బెల్ట్ వేసుకోకపోవడం, పిల్లలకు బైకులు ఇవ్వడం వలన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఆయన అన్నారు.
ప్రతి సంవత్సరము ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోవడం వలన చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. హెల్మెట్ లేకపోవడం వలన, సీట్ బెల్ట్, కారు తోలేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోకపోవడం వలన, ఇంకా రకరకాల రీజన్స్ తోటి ప్రమాదాల వలన చనిపోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సెంట్రల్ గవర్నమెంటు అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి ప్రతి సంవత్సరం కూడా ఈ రోడ్ సేఫ్టీ, రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే జనవరి 16వ తేదీ నుంచి ఈ నెల 15వ తేదీ వరకు ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే హెల్మెట్ మీద అవగాహన కార్యక్రమం తోటి మా డిఎస్పీ గారితో సిఐ గారు, రూరల్ సిఐ గారు, ఆర్టీఓ సార్ గారితో, తర్వాత ఆర్టీసీ వాళ్ళతో అందరూ కలుపుకొని హెల్మెట్ మీద అవగాహన కార్యక్రమము, బైక్ ర్యాలీ అనేది చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరినీ కూడా పిలిచి వాళ్ళు చేయవలసిన పనులు ఏంటివి, ఏమి చేయకూడదు, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, ప్రతి ఒక్కరూ యూనిఫామ్ వేసుకొని డ్రైవ్ చేయాలి, అలాగే ప్రతి వెహికల్ కూడా ఆ ఫిట్నెస్తో ఉండి ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి అనేసి వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పడం జరిగింది. అలాగే పులివెందుల్లో గత 5 ఇయర్స్ నుంచి వెహికల్స్ అందరూ కూడా ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు బైకులు ఉండేవి, తర్వాత ఆ స్కూటీలు రావడం వలన ప్రతి ఒక్కరూ లేడీస్ అయితేనేమి, జెంట్స్ అయితేనేమి, మరి ముఖ్యంగా పిల్లలకు స్కూటీలు ఎక్కువగా ఇస్తున్నారు. అందులో త్రిబుల్ రైడు అలా వెళ్తూ లైసెన్స్ లేకుండా బాగా రద్దీ ప్రదేశాల్లో తిరుగుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వాటిని పట్టుకొని ఆ పిల్లలు తోలుతూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది.
ఈ ట్రాఫిక్ ఎక్కువగా కావడం వలన ఆ పూలంగల సర్కిల్లో ఇంతకుముందు సిగ్నల్స్ పనిచేస్తూ ఉండేవి. ఇప్పుడు ఆ సిగ్నల్స్ కూడా మళ్ళీ క్రమబద్ధీకరించి మున్సిపల్ కమిషనర్ గారితో అయితేనేమి ఆఫీసర్లతో, పై ఆఫీసర్లతో మాట్లాడి వాటిని మళ్ళీ అమల్లోకి తెచ్చే విధంగా చేసి ఆ ట్రాఫిక్ని మళ్ళీ కంట్రోల్లోకి తెచ్చి ఎక్కడా ఇబ్బంది లేకుండా టౌన్లో చేయగలుగుతామనేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ట్రాఫిక్ సిగ్నల్స్ మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని పోలీస్ డిపార్ట్మెంటు వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి మెయింటెనెన్స్ అంతా కూడా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయి. అది గత 5-6 ఇయర్స్ నుంచి అవి వర్క్ చేయడం లేదు. వాటిని మళ్ళీ మున్సిపల్ కమిషనర్తో మాట్లాడేసి మా పై ఆఫీసర్లతో కూడా మాట్లాడి వాటిని మళ్ళీ క్రమబద్ధీకరిస్తామనేసి తెలియజేసుకుంటున్నాం.
5 ఇయర్స్ నుంచి పని చేయట్లేదు అంటున్నారు సార్. ఒకసారి ఏమన్నా కమిషనర్ తెలియజేస్తారు?
తెలియజేసినాము. అంటే కమిషనర్ గారు ఈ మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు మారారు. అందువలన ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. ఆఫీసర్లు కూడా అందరూ మారిపోతూ ఉన్నారు. కాబట్టి అవి క్రమబద్ధీకరించలేకపోతున్నాము. ఇప్పుడు ఉన్న కమిషనర్ గారితో మాట్లాడేసి వాటిని క్రమబద్ధీకరిస్తామనేసి తెలియజేస్తున్నాము.